పర్ఫెక్ట్ హెయిర్ మెయింటెనెన్స్ అంటే హెయిర్ టైప్ బట్టి ఉంటుంది, స్కాల్ప్ టైప్ బట్టి. యూజువల్గా ఈ మధ్య మేము చూసేది చాలా మందికి dry hair and dry scalp ఉంటుంది. అండ్ చాలామంది ఇట్లా డాండ్రఫ్ ఉందని చెప్పి హార్డ్ షాంపూస్ వాడి దానివల్ల స్కాల్ప్ డ్యా ఇంకా డ్యామేజ్ అయ్యి ప్రాబ్లమ్స్తో వస్తున్నారు. సో ఇలాంటి వాళ్ళు కంపల్సరీగా ఏంటంటే మైల్డ్ షాంపూస్ వాడాలి. మైల్డ్ షాంపూస్ అనేది ఎసెన్షియల్. అంతగా అయితే frequency of hair wash increase చేయాలి, కానీ you should not use hard shampoos on your hair, ఎస్పెషల్గా డ్రై హెయిర్ ఉన్న వాళ్ళు కానీ స్కాల్ప్ ఉన్న వాళ్ళు, ఆల్రెడీ హెయిర్ ఫాల్తో సఫర్ అవుతున్న వాళ్ళు. అది first important. Second, nutrition. Nutrition దగ్గరికి వచ్చేసేసి మనం తినాల్సిందే డ్రై ఫ్రూట్స్ తినాలి, antioxidant foods, green apple, watermelon, papaya, and మనం క్రూసిఫార్మ్ వెజిటేబుల్స్ అంటాం, కొంచెం గుంటలు గుంటల వెజిటేబుల్స్, కాలీఫ్లవర్ లాంటివి కానీ బ్రోకోలీ లాంటివి కానీ, they also good. ఇంకా మనం లెగ్యూమ్స్ ఒకటి, ఆ, పప్పులు లాంటివి, or else dry fruits. Dry fruits అంటే బాదాం, క్యాష్యూ ఇలాంటివన్నీ కూడా, అంజీర్ అది.
Oh.
అండ్ ఎస్పెషల్గా ఐరన్ డెఫిషియన్సీ ఉన్నవాళ్ళు బ్లాక్ కిస్మిస్ అంటాం కదా, ఖర్జూరాలు, అండ్ కంట్రీ జాగరి అంటాం. అంటే వాళ్ళకి షుగర్ లెవెల్స్ అట్లా ఏం లేకపోతే ఆ, నాటు బెల్లం అంటాం కదా, అది that's also good.
అవును.